ఇందా తాగు. ఇవ్వు.
ఏంటి అయ్యగారు కాలు పడుతున్నారు? ఏంటి విషయం? మ్యాట్నీ షోకా?
ఏం లేదు, నా కోసం ఎలాగైనా కష్టపడి ముక్కి ములుగైనా ఓ ఆడపిల్లని కంటావా?
ఆడపిల్ల? నీలాగా మొరటి పనులు చేసే వాళ్ళంతా మగపిల్లనేగా కోరుకుంటారు. నువ్వేంటి ఆడపిల్ల కావాలంటున్నావు?
ఎందుకంటే ఆడపిల్ల పుడితే మా అన్నమ్మ నన్ను ఎలా కష్టం తెలియకుండా పెంచిందో అదే మాదిరిగా నేను పెంచాలి. అందుకే.
ఏమయ్యా, అన్నం అంటే నీకంత ఇష్టమా?
మా అన్నమ్మంటే నాకు ప్రాణం. నాన్న అమ్మ చనిపోయి నేను అనాథనైనప్పుడు.
చూడమ్మా, నువ్వు కావాలంటే రా, ఈ పిల్లని తీసుకురావద్దు. వీడి లోపలికి వస్తే నా పెళ్ళాం తిడుతుంది. నేను నా పెళ్ళ మాట వింటాను.
ఒరే, నీ తోడబుట్టిన చెల్లెలు బిడ్డరా ఈడు.
నేను కాదనలేదుగామ్మా, వీడి బాబుతో పుట్టిన అత్త ఉంది, ఆడ తీసుకెళ్లి వదులు, లేదంటే ఏదైనా అనాథాశ్రమంలో వదిలేయమ్మా.
నేనుండగా ఈడెందుకురా అనాథాశ్రమంలో ఉండాలా? ఆ? నిన్ను పెంచడం తెలిసిన నాకు ఈయన్ని పెంచడం తెలీదా ఏంది?
అయితే నేను నీకు ముఖ్యం కాదు.
నాకు కొరివి పెట్టే కొడుకు కంటే కొడుకులోటి తీర్చే మనవడేరా ముఖ్యం.
నేను మా అన్నమ్మ కూతురు కొడుకుని. మామూలుగా అమ్మ అమ్మని అవ్వని పిలుస్తారు. నేనెందుకు అన్నమ్మ అని పిలుస్తున్నానో చెప్పనా? నాకు అమ్మ అదే, నాయన అదే.
నువ్వేం దిగులు పడకు, కవల పిల్లని కంటాను, అన్నమ్మని మంగమ్మని, సరేనా?
ఊళ్ళో ఎవడి గొంతు కొయ్యాలన్నా ఈ రోలక్స్ నెతుక్కుంటూ వస్తారు. నువ్వేంద్రా అంటే నా పగోడ్నేసేయడానికి ఈడ్ని తీసుకుపోయినావు. ఈడేమన్నా అంత పోటుగాడా? చెప్పేదిన కాసులు, ఆ రాయుణ్ణి లేపడం అంటే జింక వేట కాదు, పులి వేట. భద్రంగా చెయ్యాలా.
ఆదరవమని నోటీస్ అంటించారు. దాన్ని భద్రంగా చూడు, దీన్ని భద్రంగా చూడు. ఇలా చూడు బాచి, రేపు మనం కోర్టుకు పోలేదనుకో NBW ఇచ్చేస్తారు. మనం పోయినా పోకపోయినా ఆ పిల్లగాని వచ్చిందనుకో.
కోర్టుకి రానిరా, కోర్టులోనే వేసేద్దాం. స్కెచ్ చేయరా.
ఆ చెప్పు నాన్న.
ఎక్కడున్నారు?
మర్రి చెట్టు దాటి వస్తున్నాం.
ఫోన్ ఒకసారి అల్లుడు గారికి ఇవ్వు.
ఏమండి, మా నాన్న మీతో మాట్లాడాలంట.
ఒక నిమిషం ఇవ్వు. చెప్పు మావయ్య.
బాబు, ఈరోజు కోర్టుకి రావద్దు మీరు.
ఏ మావయ్య?
ఇక్కడ బాచి మనుషులు అదో టైపుగా తిరుగుతున్నారు. నాకెందుకో భయంగా ఉంది బాబు, అందుకే రావద్దంటున్నాను.
ఏం కాదులే మావయ్య, నేను కోర్టుకే వస్తున్నాను.
నా మాట విను బాబు, ఇప్పటికే నేను నా భార్యను పోగొట్టుకున్నాను, నిన్ను పోగొట్టుకోలేను.
నువ్వేం భయపడకు మావయ్య, నేను వస్తున్నాను.
బాబు.
హలో.
ఎరా, కోర్టును చుట్టుముట్టారా?
అవును.
నువ్వు చూస్తుండగానే నా పెళ్ళంతో కోర్టుకు వస్తానురా.
రారా, నేను సూత్తుండగా నన్ను ఎలా దాటిపోతావు నేను సూత్తా. సరైనోడివైతే రా.
ఆ పిల్ల గనక కోర్టులోకి వెళ్ళిందంటే మనం కన్ఫర్మ్ గా లోపల పోతాం బాచి.
లోపలికి పోతేనే కదా లోపలికి పోతాం. దాన్ని కోర్టుని వేసి పారేనా? ఈయనెందుకే ఇక్కడికి వస్తున్నాడా?
ఏయ్, నువ్వేంటయ్యా ఆయన చూసి ఇంతలా భయపడిపోతున్నా?
అరే, ఈడొక నేసేయడానికి వచ్చినామని తెలిసినాదంటే క్లాస్ పీకుతాడయ్యా.
బండాపు రే కాసులో.
అన్నా.
ఈడేం చేస్తున్నావురా?
ఏం లేదన్నా, ఊరికే కోర్టుకు వచ్చినాం.
అన్నా, వీళ్ళు ఏమైనా సేవ చేయడానికి వచ్చుంటారా? సాగొట్టి వచ్చుంటారు. ఏదో కేసు వాయిదాకు వచ్చుంటుంది. ఎరా?
అవునన్నా, వాయిదాకే వచ్చాం.
అట్నా, సరే పోనీరా.
పోరా పోరా.
రే, ఆయన ఏమడిగినాడు?
రేట్ చేస్తున్నామని అడిగారు, వాయిదాకి వచ్చానని మేనేజ్ చేశాను.
ఇంకా నయ్యం, ఏడ వాగి సస్తావో అనుకున్నా.
రే బాచి, అటు చూడరా. అన్నా, మన రాయుడేందన్నా పాప నడి రోడ్లో పెళ్ళంతా ఉన్నాడు.
ఏంది రాయుడు?
మంగమ్మ, మంగమ్మ, మంగమ్మ.
హత్య చేయడం మీరు చూశారా?
అవునయ్యా, పట్టపగల మార్కెట్ కాడ 10 అడుగుల దూరంలో నా కళ్ళ ముందే ఆ బాచి భానుమతి గొంతు కోసి దారుణంగా చంపేశాడయ్యా.
ఇది ఎందుకమ్మా ముందే చెప్పలేదు?
ఇంతవరకు ఆ హత్య గురించి ఎవరూ నన్ను అడగలేదయ్యా.
అనంతపురం జిల్లా court assistant commissioner of police Ganesh నాయకత్వంలో జరిపించిన విచారణలో రోలెక్స్ బాచి అతని అనుచరులే పాపంపేట భానుమతిని హత్య చేసి ఉండొచ్చు అనే సందేహం ఆధారంగా రోలెక్స్ బాచిని అతని అనుచరుల్ని ఖైదు చేసి విచారించి ఛార్జిషీట్ ఫైల్ చేయవలసిందిగా పోలీస్ శాఖని ఈ కోర్టు ఆదేశిస్తోంది.
చూసావురా బామర్ది, ఆ భైరవుడు ఆడి డబ్బు పొగరు చూపించాడు. ఎందుకే నేను ఆ రోజే చెప్పినా ఆడు మనల్ని రౌడీగాడగానే చూస్తున్నాడని. నువ్వే వెళ్ళలేదు, ఇప్పుడు దెబ్బతిని నిలబడ్డావు.
ఏంద్రా బాజీ మాట్లాడమేంది? ఆ విశ్వాసం లేనాడు కోసమే కదా నా మొగుడు ఈదులో పరిగెత్తించినా.
ఏ ఎర్రిదానా, నువ్వేంటి ఆడికి చెప్పేది?
ఇదిగోమ్మా.
నువ్వెంత చెప్పినా నీ తమ్ముడు బుర్రకెక్కదు. ఎందుకంటే ఆడికి పదవాస్తో కళ్ళు మూసిపోనే. చూడు బామర్ది, ఆ భైరవుడు తెలియకి పనిచేశాడు అనుకోకు. నీకు రాయుడికి పగుందని తెలిసి ఆయన కోర్టుకు తీసుకొచ్చి మరీ దింపాడు. ఇది తెలియకుండా నువ్వు ఆడి కోసం నన్ను తెరివి నీ విశ్వాసం చూపించావు కదా, అదే విశ్వాసం ఆ భైరవుడు కూడా ఉండాలిగా. కానీ లేదే. ఆ రాయుడు గారి పెళ్లికెళ్ళడమే కాకుండా దొరగారు గిఫ్ట్ ఇచ్చాడు, గిఫ్ట్. సోతావా సలీరా, సిగ్గు లేకుండా ఫోటో దిగాడు.
బండి తీ బావా.
అన్న త్వరగా రన్నా, అందరూ వచ్చేసింటారు.
నమస్కారం అన్న.
నమస్కారం. అందరినీ రైస్ మిల్కి రమ్మని చెప్పినా మీరు కూడా ఆడకొచ్చేయండి.
అలాగనయ్యా, అటగనే.
చూసినావన్నా మన బండి గడ్డ వస్తున్నాడు. ఈయన్ని ఒరే రోలెక్స్ పిచ్చారా నీకు? అన్న అర్జెంట్ గా బయటకు వెళ్తా ఉండగా అడ్డొస్తావేందే? బండి తీరా. రే నిన్నెవడరా లోపల తోలిందే? అవును, ఈ పీకలు కోసేవాడిని ఎక్కడికైనా తీసుకొచ్చా?
రేయ్ తగ్గరా, నువ్వెందుకు పెళ్తున్నావు? నా బామర్దికి నచ్చనోని నీ అన్న కోర్టుకు తీసుకొచ్చినప్పుడు నీ అన్నకు నచ్చని నన్ను నా బామర్ది తీసుకురాకూడదా?
చూసినావన్నా బావా బామర్ది అట్టా కలిసి వచ్చినారు, అది మీ ముందుకి. ఎంత పొగరో
ఎరా బాచే, నీకు నచ్చని పని నేనేం చేశానురా?
ఆ రాయుడుగాడి పెళ్ళ నన్ను లోపలేయడానికి కోర్టులో రిట్టేసినది. నేను వాళ్ళని కోర్టుకు రాకుండా అడ్డుకుందాం అనుకుంటే మీరేంద్ర అంటే వాళ్ళని గొప్పగా కోర్టు దగ్గరకు తీసుకొచ్చి దింపినారు. ఇది సాలదన్నట్టు వాళ్ళిద్దరి పెళ్లికెళ్ళి గిఫ్ట్ కూడా ఇచ్చినారు. అప్పుడు నేను ముఖ్యం కాదు, ఆ రాయుడుగాడే మీకు ముఖ్యం.
చూడు బాచే, నువ్వు నా కోసం ప్రాణాలు తీయమంటే తీస్తావు, కానీ ఆడు నా ప్రాణాలనే కాపాడినాడు. నీకు ఆడికి పడదని నాకెట్టా తెలుసుద్ది?
తెలుసుకోవాలి సామే, నీ పగోడిని నా పగోడ నేను అనుకోలేదా? అట్లాగే నా పగోడిని నీ పగోడుగా అనుకోవాలా?
నైనా.
అన్న పగోడినే నువ్వు తెలుసుకోవాలా, నీ పగోడిని అన్న తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కుక్కే తోక ఆడించాలి, తోక కుక్కను ఆడించలేదబ్బా.
రే డమ్మీ పీసు, నువ్వేం రెచ్చిపోతున్నావు? ముందు నిన్నేసేట్రా.
రేయ్, నీకెంత దమ్ముంటే నా సోటికొచ్చి నా ఎదురుగుండా నా మనిషి మీదే చేయి చేసుకుంటా. నీ ఆ రోజే గొంతు నులివి చంపేసి ఉండాల్సింది. వదిలి తప్పు చేసినా
నా బాబు కొడతావా?
ఏందిరా అన్ననే కొట్టినా?
అన్ననే కాదు, నా దారికి ఎవడు అడ్డొచ్చినా ఆడిని ఇట్టాగే కొడతా. అది నీకు తెలియాలా, నీ దొన్నకి తెలియాలా. ఇకపై ఆ రాయుడుగాడికి అనవసరంగా సపోర్ట్ చేస్తున్నావని తెలిసినాదనుకో నరికేత్తా. రాబావా.
అన్నా, గడ్డి తిన్న ఆవు పాలిస్తుంది, కానీ పాలు తాగిన పాము ఇషాన్నే గక్కుతుంది. ఇంతకు మించి నేనేం చెప్పలేను. భద్రమన్నా.
రేయ్, ఆ ఇన్స్పెక్టర్కి ఫోన్ కలపరా.
రే పిచ్చా నీకు, నువ్వెందుకు నా భైరవుని కొట్టా? ఎరా వీరాజు, ఇదంతా నీ పనేనా? మీదే పోయింది, వెళ్ళి కొట్టేసి వచ్చేశారు. ఆయనేమో నాకు ఫోన్ చేసి నేను లోపల వేయమంటున్నాడు. ఆయనకి తెలియదు నేను మీ మనిషినని. ఇది చాలదని ఆ జడ్జి ఛార్జ్ షీట్ ఫైల్ చేసి నేను ఖైదు చేయమని ఆదేశాలు ఇచ్చాడు. మనకున్న ఒకే ఒక సపోర్టు ఆ భైరవుడే. ఇప్పుడు ఆ భైరవుడు మనకు ఆపోజిట్ అయిపోయాడు.
బాచి, ఆ న్యూస్ ఒకసారి విను.
మేమే పార్టీ యొక్క అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ ఎస్ రోలక్స్ బాచి గారు పార్టీ నియమాలను ఉల్లంఘించి ప్రవర్తించినందువల్ల ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుంచి ఇతర పదవుల నుంచి ఈ రోజు నుంచి తొలగించబడ్డారని ఆ పార్టీ అధికార ప్రతినిధి తెలియజేశారు.
పదవులు కూడా పీకేశారా? ఇలా చూడు బాజీ, నాకు తెలిసి నీ టైం అస్సలు బాగోలేదు. మాట్లాడకుండా ఏ అరుకో గిరుకో చెక్కేశాయి, లేదా నువ్వు జైలు కూడు తినడం కన్ఫర్మ్. గంట కూడా కొట్టిందా? శకునం అస్సలు బాగోలేదు.
చెప్పు రాయుడు, నిన్నే తలుచుకుంటూ ఉన్నా, ఇంతలో నువ్వే ఫోన్ చేశావు. నీ ఆయుష్ రేఖ బలంగా ఉందయ్యా. ఎవడైతే పదవులిచ్చి నన్ను ఎత్తున కూసోపెట్టాడో వాడిని నా చేతే కొట్టించి నాకే ఎదురు తిప్పావు. అప్పుడు నువ్వు బలవంతుడివే కదా. బలవంతుడి ఆయుష్ బలంగా ఉంటుందంటారు. నీ సంగతి సరే, మరి నీ అన్నమ్మ సంగతి? ఇంకా నించున్నావేంటి? ముందు లోపలికి చూడు, నీ అన్నమ్మ ఉందో లేదో.
అన్నమా, అన్నమా,
ఏమైందండి?
అన్నమ్మ ఇక్కడ
కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళింది.
మార్కెట్.
ఏందే నీ పెళ్ళం కూరగాయల కోసం అన్నమ్మ మార్కెట్కి వెళ్ళిందని చెప్పిందా? నా దగ్గర ఉన్నప్పుడు నీ ఇంట్లో ఎలా ఉంటది? నేను ముందు శత్రువుని లేపేద్దామనే అనుకున్నాను, కానీ ఎందుకులే అని సాక్ష్యాన్ని లేపేశాను.
నీకు నాకు ఓ సెటిల్మెంట్ ఉంది, ముందు భైరవుడి ఇంటికి రా. ఏంది రాయుడు, నీ అన్నం అనుకుని భయపడ్డావా? అంత తొందరగా దాన్ని లేపేస్తానా? సర్లే, మనకెన్నో పదవులు ఇప్పించాడు కదా అని ఒక దెబ్బతో వదిలేస్తే వాడు నన్నే అరెస్ట్ చేయడానికి మనుషుల్ని పంపించాడు. ఆ భైరవుడి కోసం ఎంతో మందిని లేపేసినోడిని ఆణ్ణి లేపేలేనా చెప్పు? పదవులు ఇప్పించిన ఆ భైరవుడికే ఈ గతైతే నీ అన్నమ్మకి? నా ఇంటి గొడవలోనే ఉన్నాను, త్వరగా రా. ఏంది రాయుడు, మళ్ళీ భయపడ్డావా? నీ ముందు శవంగా పడున్నాడే పాపారావు, ఓవర్గా మాట్లాడాడు నీ అన్నమ్మలాగా. ఆ భైరవుడు ఇంటికి వెళ్ళినప్పుడల్లా నోయ్ నోయ్ నోయని ఏదోటి వాగుతూనే ఉంటాడు. తలే లేనప్పుడు ఇక తోకుండి ఏటి ప్రయోజనం అని దాన్ని కూడా కలిపి నరికేశాను. నేనెవరో తెలియాలి కదా. నెక్స్ట్ నీ ఇంటికే వస్తున్నా, అక్కడికి రా.